ఓం గంగణపతి సరస్వత్యేనమా శివాయ గురుమా శ్రీమాత్రే నమ ద్రాత్రేనమా క్రీ కృష్ణాయ గోవిందాయ గోపీ జనవలబాయ్ నమో నమ క్రీ మహాకాళికాయ్ శ్రీమాత్రేమ శ్రీమాత్రేనమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్య స్థితి స్థితిగతి కలీక వాటి ప్రభావం అంతా కూడా మాసపతి విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి యొక్క ప్రభావం యొక్క దృష్టి వివిధ రాశుల వాళ్ళకి వీషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపబోతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తి రీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆ యొక్క స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా అంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా చేసేటప్పుడు అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్ని అంతా కూడా చూసుకుంటే కొన్ని రాశులంతా కూడా రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరం దాకా మారుతూ ఉంటారు తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అతిచారుడు అక్టోబర్ నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి అతిచారులు కర్కటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు అంతా కూడా కన్యారాశి రాశి చేస్తున్నారు ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలియకతో ఉంటున్నారు ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మ జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచించాలి ఏ దేవతనంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిక ధన లాభం దర్యోగస్తుందని తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగార యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు చెందుతుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ ఒక్క అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా ఆశ్విష మాసంలో వచ్చి అమ్మవారి నవరాత్రుల్లో విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూక కుంగుమార్చన విధానంలో కట్కమ స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు సువాసిని ఆర్చన విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి కార్యశుద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది నారికిల జలంతో పరమేశ్వరుడికి అంతా కూడా అభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి కూడా పసుపు కుంకుమ గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోతకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిత లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశ రాజుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా ఆశ్విత మాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఉంటే గనక బంధుమిత్రుల సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోమావతి దశమహా విద్యలో చూసుకుంటే దోమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రువాదులు శత్రుభయాల నుంచి బయటపడడానికి ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రువాదుల నుంచి బయటపడడానికి ఆకస్మిక లాభం స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది కూడా కూడా ప్రతినించీమాత్రే నమ స్త్రీమాత్ర నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యం లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది మేం చేసే రాజశ్యామల యజ్ఞాతి కృతల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది వృశ్చిక రాశి జాతకులకి గోచార రీత్యా అక్టోబర్ నెల మాస ఫలితంలో భాగంగా ఎటువంటి ఫలితాలు పొందుతున్నారు తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు బృహస్పతి అంగారకుడి యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి తెలుసుకుందాం వృశ్చిక రాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ అంగారకుడంతా కూడా తులారాశిలో ప్రవేశం చేసి రవి బూద అంగారక కలిగితోటి సంచారం చేస్తున్నారు తులారాశిలో ప్రవేశం చేస్తున్నారు ఇక్కడ అంతా కూడా పూర్వభద్ర నక్షత్రంలో ప్రవేశం చేయడం విశేషమైన పుణ్యయోగం యోగాన్ని ప్రధానంగా ఇక్కడ వృచ్చిక రాశి జాతకులకి ఇక్కడ బృహస్పతి అంతా కూడా కరికాటక రసలో ప్రవేశం చేయడం వల్ల అఖండమేల లాభాలు గరించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధిస్తున్నది లాభాలు గరించడానికి మీకంతా కూడా గురు కటాక్షం లభించడానికి గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా చూసుకుంటే దత్తాత్రేయ ఆరాధన విశేషంగా చేస్తూ ఉండాలి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రీతికంగా దానేమ పట్లనే అంతా కూడా నివేదన చేయడం ఎరుపు రంగు వస్త్రాన్ని అంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి చిత్రంగా సమర్పిస్తూ ఉండడం మంగళవారం పూట కానీ కృతిక నక్షత్రం రోజు కానీ ఇక విశేషంగా షష్ఠితిథి రోజు కానీ అన్నదానం చేయించడం వల్ల శరవణ బాయ్ నమ నామాని జపాన్ని ఆచరించుకోవడం వల్ల ఓం నమో భగవతే శరవణ ఓం నమో భగవతే శరవణ నమః ఇటువంటి నామాన్నంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్యమంత్రంతో అంటే మూల మంత్రంతో అంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ప్రీతికరంగా అమ్మవారి ప్రీతికరంగా యజ్ఞాతిగరతలు ఆచరించుకోవడం వల్ల అదృశ్య యోగం సిద్ధిస్తుంది అప్పుల బాధల నుంచి బిడ్డబడతారు ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ఆత్కరం ఉంటుంది గృహయోగం సిద్ధిస్తుంది వివాహాది శుభకార్యాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలుగుతుంది వంశంలో కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో లా మీకంతా కూడా సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారస్తులకు కూడా మంచి వ్యాపారంలో లాభాలు కలిగించడానికి మాసాంతాల్లో యోగకరంగా ఉంటుంది అదృష్టయోగం యోగం కలిసి వస్తుంది విశేషమైన పుణ్య ఫలితం వల్ల అష్టలక్ష్మి స్త్రీ నివాసం కలుగుతుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ప్రతినించం కూడా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది